Shamshabad airport లో ప్రయాణికులు ఆందోళనకు దిగారు. శంషాబాద్ ఎయిర్ నుంచి వియత్నాం వెళ్లాల్సినటువంటి విమానం ఆలస్యం అవడంతో ప్రయాణికులు తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఎయిర్లైన్స్ అధికారులు పట్టించుకోవడం లేదంటూ ప్రయాణికులు మండిపడుతున్నారు. నిన్న రాత్రి నుంచి వియత్నాం వెళ్లాల్సిన 200 మంది ప్రయాణికులు పడిగాపులు పడుతున్నారు. ఈ క్రమంలోనే ఎయిర్లైన్స్ అధికారులతో ప్రయాణికులు వాగ్వాదానికి దిగారు. విమానం ఎప్పుడు వెళ్తుందో కూడా చెప్పడం లేదంటూ ప్రయాణికులు ఎయిర్లైన్స్ సిబ్బందితో వాగ్వాదానికి దిగారు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ కిరణ్ అందిస్తారు. కిరణ్,
మాధవి, శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో ప్రయాణికులు ఆందోళనకు దిగిన ఘటన ఆలస్యంగా వెలుగులో వచ్చింది. నిన్న రాత్రి నుంచి సుమారుగా 11 గంటల ప్రాంతం నుంచి కూడా వీరు శంషాబాద్ నుంచి వియత్నాం వెళ్లాల్సి ఉంటుంది. కానీ ఆ విమానం బయలుదేరకపోవడంతో ప్రయాణికులు ఆందోళన వ్యక్తం చేశారు. ఇక నిన్న రాత్రి 11 గంటల నుంచి ప్రస్తుతానికి కూడా ఆ విమానం ఎప్పుడు వెళ్తుందో ఆ సంబంధించి కూడా పూర్తి సమాచారం చెప్పకపోవడంతో ప్రయాణికులంతా కూడా ఆందోళన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే ఇటు దీనికి సంబంధించి కూడా మరో 2 రోజుల సమయం పడుతున్నట్టు కూడా ప్రస్తుతం అధికారులు చెప్పినట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి కూడా సుమారుగా 200 మంది, అందులో పురుషులు, మహిళలతో పాటు వృద్ధులు కూడా ఉన్నట్లుగా తెలుస్తుంది. కాబట్టి వారికి అకామిడేషన్ కల్పించే ప్రయత్నం కూడా చేస్తున్నట్టు తెలుస్తుంది. కానీ ప్రస్తుతానికైతే అకామిడేషన్ సంబంధించి కూడా ఎక్కడ కల్పిస్తారు ఏంటని కూడా ఎలాంటి సమాచారం చెప్పకపోవడం, రాత్రి 11 గంటల నుంచి ప్రస్తుతానికి సంబంధించి కూడా వారు ఎలాంటి అంటే స్నాక్స్ కావచ్చు, టిఫిన్ అలాంటి చేయకుండా కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. కానీ నిర్లక్ష్యపు సమాధానం చెప్పడంతో వియత్నాం వెళ్లాల్సిన ప్రయాణికులంతా కూడా ఆందోళన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతానికి మనకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే దీనికి సంబంధించి 2 రోజుల పాటు దీనికి సంబంధించి ప్రస్తుతం క్యాన్సిలేషన్ ఏదైతే ఫ్లైట్ ఉందో వియత్నాం వెళ్లాల్సింది అది కూడా క్యాన్సిల్ అవునట్టుగా ఇప్పటికే కొంతమంది అక్కడ ఉన్న సిబ్బంది చెప్పినట్టు తెలుస్తుంది. కాబట్టి పూర్తిగా తాము వివిధ ప్రాంతాల నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్ కి నిన్న ఉదయం చేరుకున్నారు. కానీ ప్రస్తుతం మనం రెండో సమయం కొడుతున్న నేపథ్యంలో తాము ఎక్కడ ఉండాలి ఏంటని కూడా అకామిడేషన్ సంబంధించిన పూర్తి వివరాలను వెల్లడించట్లేదంటూ కొంత ఆందోళన చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో వియత్నాం వెళ్లాల్సిన ప్రయాణికుల ఆందోళన కొనసాగుతుంది.
అంటే కిరణ్, ప్రయాణికులకు కనీస వసతులు కూడా ఏర్పాటు చేయట్లేదని తెలుస్తుంది. దీనిపైన అక్కడ ఉన్నటువంటి అధికారులు ఏం చెప్తున్నారు? బేసిక్ గా అంటే డిలే అయినా కూడా రద్దయినా కూడా వారికి ఏర్పాటు చేయవలసిన మినిమం ఫెసిలిటీస్ అయితే ఏర్పాటు చేయాలి గైడ్ లైన్స్ ప్రకారం. దీనిపైన అధికారులు ఏం చెప్తున్నారు?
ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కు సంబంధించి కూడా విమానాలకు సంబంధించి ఏదైనా డిలే ఉన్నా, కొంత సమస్య నుంచి ఆలస్యం ఉన్నా, ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా దానికి సంబంధించిన ఆ కంపెనీ ఏదైతే విమానానికి సంబంధించిన సంస్థ బాధ్యత వహించాల్సి ఉంటుంది. కానీ ప్రస్తుతానికైతే ఇటు శంషాబాద్ నుంచి వియత్నాం వెళ్లాల్సిన ఈ ఫ్లైట్ కి సంబంధించి అక్కడ ఆ విమానానికి సంబంధించిన సంస్థకు సంబంధించిన సిబ్బంది నిర్లక్ష్యపు సమాధానం చెప్పడం, అర్ధరాత్రి నుంచి అంటే సుమారుగా 11 గంటల నుంచి ఇప్పటి వరకు కూడా కనీసం వారికి ఎలాంటి వాటర్ కావచ్చు, కొంత వాళ్ళు తినే ఆహార పదార్థాలు కూడా అందించకపోవడంతో కూడా తీవ్ర నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నట్టు కూడా మండిపడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతానికి మనకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే ఆ వియత్నాం వెళ్లాల్సిన విమానం తాత్కాలికంగా రద్దు చేయబడింది కాబట్టి మరొక 2 రోజుల్లో ఆ విమానానికి సంబంధించిన బయలుదేరే సమయాన్ని వెల్లడిస్తామంటూ కూడా ప్రయాణికులకి కొద్దిసేపటి క్రితమే చెప్పినట్టు తెలుస్తుంది. ప్రస్తుతానికైతే దీనికి సంబంధించి విమానం క్యాన్సిల్ అని చెప్పారు, కానీ ఆ 200 మందిని ఎక్కడ స్టే చేసేందుకు ఎలాంటి ఏర్పాటు చేస్తారో సమాధానం కూడా చెప్పట్లేదంటూ కూడా ప్రస్తుతం ఆ ప్రయాణికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
Right, thank you Kiran.